ఫ్రెండ్స్, ఈ వ్యక్తి తన పొదుపును మొత్తం ఉపయోగించి ఫిఫ్టీన్ బాక్స్ సీవీని కొంటాడు. ఇంకా వాటిని నూనెలో వేగించి ఒక రుచికరమైన ఐటమ్ ని రెడీ చేసి తిందాం అనుకుంటాడు. ఇంకా వాటిని వేయించి తిన్న తర్వాత ఆ ఫుడ్ అనేది చాలా దారుణంగా చేదుగా ఉంటుంది. ఈ వ్యక్తి వెంటనే తింటున్న దానిని ఊచేస్తాడు. కానీ అతను దానిని వదలకుండా వేరే వేరే పద్ధతుల్లో ఆ యొక్క ఫుడ్ ని ప్రిపేర్ చేస్తూ ఉండేవాడు. అండ్ ఎలా ట్రై చేసినా ఫుడ్ అనేది అలానే వచ్చేది. అప్పుడు ఈ వ్యక్తికి నేల మీద ఒక సీవీ ప్యాకెట్ కనపడుతుంది. ఇంకా ఫైనల్ సారిగా ఒక్క దాన్ని ట్రై చేసి చూద్దాం అనుకుంటాడు. అండ్ దానిని వేరే పద్ధతుల్లో ట్రై చేసి చూస్తే అది ఈసారి బాగుంటుంది. నిజానికి అది అంత టేస్టీగా ఉండటానికి గల కారణం ఆ యొక్క సీవీ నైట్ మొత్తం తడుస్తుంది. అండ్ అది అలా తడవటం వల్ల దానికి రుచి వచ్చిందని భావించిన ఈ వ్యక్తి అండ్ ఆ సీవీతో ఫుడ్ ని ప్రిపేర్ చేయడం మొదలు పెడతాడు. ఇలా చాలా సీవీ ప్యాకెట్స్ ని తీసుకుని వచ్చి వాటిని నూనెలో వేయించి అండ్ చేసిన వాటిని ప్యాక్ చేసి ప్రతి ఒక్కరికి అమ్మేవాడు. అయితే ఒక రోజు ఈ వ్యక్తి తన ఫుడ్ అడ్వర్టైజ్ కోసం అండ్ ఈ ప్యాకెట్ లో ఉన్న ఫుడ్ ని ఈ అమ్మాయి తిని టేస్ట్ చెప్పమని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఆ ఫుడ్ ని తినదు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి తన దగ్గర ఉన్న ప్యాకెట్స్ మొత్తాన్ని ఒక బాక్స్ లో వేసుకొని జాబ్ చేస్తున్న తన ఫ్రెండ్ కి ఒకటి ఇస్తాడు. అండ్ అతను ఆఫీస్ లో టైం కాక దీనిని తింటూ అండ్ ఆ వ్యక్తి తన ఫ్రెండ్ కి ఇస్తాడు. అప్పుడే ఈ కంపెనీ హెడ్ అయిన ఈ అమ్మాయి లిఫ్ట్ లో వెళ్తుండగా ఈ అమ్మాయికి ఈ CV అనేది కనపడుతుంది. అండ్ ఆ సీవీని తిని చూసిన ఈ అమ్మాయి ఈ వ్యక్తికి ఒక ఆఫర్ ఇస్తుంది. అదేంటో చూసే ముందు ఏ లక్ష్మీ మాత మన ఛానల్ ఎవరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళంటే ధనేశ్వరం పెరిగేటట్టు చూడు. అండ్ ఫుడ్ ని నచ్చిన ఈ కంపెనీ మేనేజర్ కి అండ్ అలాంటి వాటిని ఏడు వేల సీవీలు కావాలని చెప్తుంది. అండ్ అది విని ఈ వ్యక్తి మైండ్ పోతుంది అండ్ ఇతని లైఫ్ సెట్ అయిపోతుంది.